యథేచ్ఛగా కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూముల ఆక్రమణ, లక్షల్లో ముడుపులు పుచ్చుకొని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులంటూ జోరుగా ప్రచారాలు. నిరుపేదలకు పంచవలసిన భూములను విలేకరుల పదవిని అడ్డపెట్టుకుని యథేచ్ఛగా కబ్జా చేస్తున్నాడని ఆరోపిస్తున్న market yard chairman Subbaramaraju. Railway Koduru నుంచి వెంకటగిరికి వెళ్లే దారిలో ఉన్నటువంటి కోనేటిరాజు కండ్రిగ దగ్గర ఉన్న అత్యంత విలువైన ప్రభుత్వ భూమిని ఓ విలేకరి ఆక్రమించుకుంటుంటే ఇది ప్రభుత్వ భూమి అని రెవెన్యూ అధికారులు బోర్డు కూడా ఏర్పాటు చేయలేదని భారీగా ఆరోపణలు వస్తున్నాయి. రెవెన్యూ అధికారులు వెంటనే చొరవ తీసుకుని ప్రభుత్వ భూమి అని బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ భూమి కబ్జాకు గురి కాకుండా చూడాలని, పేదలకు కేటాయించిన తర్వాతే ఆ భూమిలోకి ప్రజలు వెళ్లేలా చూడాలని అధికారులను కోరినట్లు కూడా తెలుస్తోంది. ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్న విలేకరు ఎవరన్న విషయం కానీ, అందుకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారులు వారు ఎంత మొత్తంలో ముడుపులు పుచ్చుకొని సహకరిస్తున్నారన్న విషయాలను త్వరలో మన V D S triple seven Telugu news బృందంతో పాటు మరి కొన్ని మీడియా బృందాలు బట్టబయలు చేయనున్నట్లు కూడా పూర్తి సమాచారం. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి మన V D S triple seven Telugu news. అంతవరకు సెలవు, నమస్కారం.